newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఘనంగా ఎన్డీఏ కూటమి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. వందలాదిగా హాజరైన తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలు. వెంకటేశ్వర స్వామి గుడి నుండి KSM plaza వరకు భారీ ర్యాలీ. సమావేశానికి హాజరైన జనసేన, బిజెపి జిల్లా, నియోజకవర్గ నాయకులు కలసి కట్టుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేస్తామని వెల్లడి. ఉద్వేగభరితంగా ప్రసంగించిన కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు. సామాన్యుడికి టికెట్ ఇచ్చారు, మీరందరూ సహకరించి చట్ట సభకు పంపించండని ప్రజలకు అభ్యర్థించిన ఎన్జీఆర్. కూటమి నాయకుల సమక్షంలో పార్టీలో చేరిన మెలియాపుట్టి వైసీపీ సీనియర్ నాయకులు అనపాన రాజశేఖరరెడ్డి. పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో స్థానిక KSM plaza ఆవరణలో మిత్ర పక్షాల కూటమి పార్టీలైన తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. సమావేశానికి ముందు వేలాది మంది తెలుగు తమ్ముళ్లు, జనసైనికులు, బిజెపి కార్యకర్తలు స్థానిక వెంకటేశ్వర స్వామి గుడి నుండి భారీ ర్యాలీగా సభా ప్రాంగణం వద్దకు చేరుకోవడం జరిగింది. కార్యక్రమంను ఉద్దేశించి జనసేన, బిజెపి జిల్లా, నియోజకవర్గ అధ్యక్షులు మాట్లాడుతూ మనందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి ఎన్డీఏ కూటముల అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలుపేలా లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. అనంతరం పాతపట్నం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ఉద్వేగ భరితంగా ప్రసంగిస్తూ సామాన్యుడిని, రైతు కూలీ కుటుంబం నుంచి వచ్చిన నన్ను గత 15 ఏళ్లుగా చేసిన నిస్వార్థ సేవలను గుర్తించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నా దైవం శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ బాబుగారు నాపై నమ్మకంతో టిక్కెట్ కేటాయించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, నా మీద వారు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అందరూ సహాయ సహకారాలు అందించిన భారీ మెజార్టీతో గెలిపించాలని విన్నవించారు. అలాగే జిల్లాకే వన్నె తెచ్చిన యువ పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని పాతపట్నం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ అందించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో మెలియాపుట్టి మండల వైసీపీ సీనియర్ నాయకులు, మాజీ ఏఎంసీ ఉపాధ్యక్షులు అనపాన రాజశేఖర్ రెడ్డి కూటమి నాయకుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. కార్యక్రమానికి జిల్లా బిజెపి అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు, జనసేన జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, పాతపట్నం నియోజకవర్గం జనసేన బిజెపి ఇన్ఛార్జులు గేదెల చైతన్య, సలాన శరత్ కుమార్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సలాన మోహనరావు, రాష్ట్ర బీసీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి చింతాడ శ్రీనివాసరావు, పాతపట్నం మండల పార్టీ అధ్యక్షులు పైల బాబ్జీ, హిరమండలం మండల పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు, లక్ష్మీ నర్సుపేట మాజీ మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ ప్రతినిధి వెలమల గోవిందరావు, కొత్తూరు మండల మాజీ అధ్యక్షులు మాతల గాంధీ, ఎద్దుదాసు నాయుడు, పాతపట్నం మాజీ జెడ్పీటీసీ ప్రతినిధి సీమ రామకృష్ణ, కొత్తూరు మాజీ వైస్ ఎంపీపీ అగతముడి మాధవరావు, కొత్తూరు మండల ప్రధాన కార్యదర్శి గెడ్ డవలస కమలాకర్, మాజీ ప్రధాన కార్యదర్శి అర్బోలు దశరథ, లక్ష్మీ నర్సుపేట మాజీ ప్రధాన కార్యదర్శి కోవిలాపు కృష్ణమాచార్య, బీజేపీ సీనియర్ నాయకులు సలాన రాఘవరావు, జిల్లా ఉపాధ్యక్షులు దుక్క శ్రీకాంత్ రెడ్డి, అన్నపు ఉమా మహేశ్వరరావు, జనసైనికులు దుక్క బాలరాజు, సిరిపురం సందీప్ కుమార్, తిరునగరి ప్రసాద్, తలగాపు నవీన్, అలాగే సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మూడు పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వందలాదిగా పాల్గొన్నారు.
ఎమ్మెల్యే పంపిస్తే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మనందరం కూడా ఆస్వాదించినట్టు ఉండాలని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం.
అభ్యర్థిగా మన మామిడి గోవింద్ గారిని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే యువత రాజకీయాల్లో పనిచేస్తారో స్వచ్ఛమైనటువంటి పరిపాలన సాగించడం ఖాయం. అలాంటి పరిస్థితి మనకు ఉందని చెప్పి మీరందరూ కూడా మద్దతు తెలిపి ఆయన గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సాధారణంగా మనం ఎన్నికలు ఎందుకు నిర్వహించుకుంటాం? మన గ్రామం, మన వార్డు, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎట్లా పనిచేయాలని ఒక నాయకుడిని మనం ఎన్నుకుంటాం. నారా చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ ఉన్న నాయకుడు. అట్లాంటి వారు కూడా మన మామిడి గోవిందరావు గారిని ఈ రోజు మన అధినాయకుడికి ఎన్నుకున్నారంటే దానికి కారణం ఆయన చేసిన కష్టం, నియోజకవర్గంలో ఆయన పట్టు, నియోజకవర్గంలో ఒక స్థానికుడుగా ఆయనకి తెలిసిన సమస్యలన్నీ కూడా వేరే ఎవరికి తెలియదు కాబట్టి ఎక్కడో.
ఈ రోజు ఎన్డీఏ కూటమికి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ గుర్తు మీద పోటీ చేయబోతున్నారు. మనందరం కలిసికట్టుగా నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో దాన ధర్మాలు, అనేక విధాలుగా గుడి కడతామంటే 1,00,000 రూపాయలు, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటే 10,000, 20,000. ఈ నియోజకవర్గంలో ఎంతవరకు ఏనాడైనా ఏ ఒక్క వ్యక్తి అయినా అటువంటి దాన ధర్మాలు చేశారా? ఈ ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రకమైనటువంటి మనసు కలిగిన వ్యక్తులు మనం గౌరవించుకొని మనం గెలిపించుకోవాలి. అదే రకంగా రానున్నటువంటి ఈ 2024 మే 13 ఎన్నిక ఏదైతే జరుగుతుందో మేము ఖచ్చితంగా బలంగా చెప్తున్నాం. సమయం తక్కువ, ఎక్కువసేపు మాట్లాడలేను. మళ్ళీ మళ్ళీ పూర్తి స్థాయిలో జనసేన పార్టీ పూర్తి స్థాయి సహాయ సహకారం ఉంటాయన్నా మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా సరే ప్రతి గ్రామంలోనూ ప్రతి జనసైనికుడి కుటుంబాలు పూర్తి స్థాయిలో 100 నుంచి 200 ఓట్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో 20,000 ఓటు బ్యాంక్ కలిగిన జనసేన పార్టీ. నేను కూడా ప్రయత్నించాను, నేను కూడా సీటు కోసం ప్రయత్నించాను చివరాఖరి వరకు, అది ఆయనకి తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూటమంతా ఒకటే కనుక కలిసికట్టుగా మనం ముందుకెళ్ళి ఇక్కడ ఉన్న రెడ్డి శక్తిగా ఓడించాలి, అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ఉండడం జగన్మోహన్ రెడ్డి నుండి గద్దెదించాలి. కావున అందరం కలిసికట్టుగా భేద విభేదాలు లేకుండా ఒక అడుగు ముందుకేసి పాత పట్టణానికి మంచి రోజులు తెచ్చుకునే విధంగా, అభివృద్ధి చేసుకునే విధంగా మనం అందరం కలిసికట్టుగా ఉంటాం తెలియజేస్తూ చివరిగా మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను. ఉన్నటువంటి ఈ శాంతమ్మని ఇంటికి పంపిద్దాం, గోవిందన్నని అసెంబ్లీకి పంపిద్దాం. మీరందరూ చెప్పండి, శాంతమ్మ ఇంటికి, గోవిందన్న అసెంబ్లీకి. శాంతమ్మ, శాంతమ్మ, గోవిందన్న గోవిందన్న కాదు కాదు, సారీ సారీ, శాంతమ్మ ఇంటికి కాదు, ఆవిడది ఊరు కాదు, ఇక్కడ ఈ నాన్ లోకల్ ఆవిడ, ఆవిడ ఢిల్లీ. శాంతమ్మ ఢిల్లీకి, శాంతమ్మ, శాంతమ్మ గోవిందన్న అసెంబ్లీకి, శాంతమ్మ ఢిల్లీకి, గోవిందన్న అసెంబ్లీకి. అందరి వారు మన గోవిందన్న ఖచ్చితంగా కలిసికట్టుగా మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీ గెలిపిస్తారని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై చంద్రబాబు, జై హింద్.
వచ్చారంటే మీ అందరి ఆదరాభిమానాలకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మామిడి గోవిందరావు ఒక అనామకుడు, మామిడి గోవిందరావు ఒక అనామకుడట. ఇది న్యాయమా? ఇది న్యాయమా? మామిడి గోవిందరావు ఒక పోతుంది అట. ఇది న్యాయమా? ఇది న్యాయమా? మామిడి గోవిందరావు ఒక అనామకుడు పోతుంటే మామిడి గోవిందరావు తూర్పు కాపు కాదట. ఇది న్యాయమా? రాత్రాపగలు నిద్రాహారాలు మాని కష్టించి నా భార్య బిడ్డల కాదని 2007 నుంచి ప్రజలకు సేవ చేస్తుంటే ఈ రోజు మామిడి గోవిందరావు అనామకుడా? ఒక అనామకుడు సీడిచ్చారా? ఎంత బాధ అనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి. మీడియా మిత్రులారా, ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఎంత బాధపడుతున్నారో తెలుసా? రాత్రాపగలు నిద్రాహారాలు లేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ బాధపడుతూ ఉన్నాను. ఒక్కసారి ప్రజలు ఆలోచించండి, నా వేదన అర్థం చేసుకోండి. నేను అనామకుడినట అంటే నీ తల్లిదండ్రులు పుట్టలేదా? అవతల వ్యక్తుల తల్లిదండ్రులు పుట్టారా? ఎక్కడుందయ్యా న్యాయం? ఎక్కడుందయ్యా న్యాయం? ఎక్కడుందయ్యా ధర్మం? ఒక్కసారి ప్రజలను ఆలోచించండి. ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక పేదవాడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక మధ్యతరగతి కుటుంబం వాడు ఎమ్మెల్యే అవ్వకూడదు, ఒక కార్మికుడు ఎమ్మెల్యే అవ్వకూడదు. ఎప్పుడు వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యే అవ్వాలట. ఇది ఎక్కడ న్యాయం సార్? మీరు ఒక్కసారి ఆలోచించాలి ప్రజలారా. ఈ రోజు గుర్తు ఇప్పి ముందు మాట్లాడుతున్నా, నా బాధలు మీ ముందు పంచుకుంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. మొన్న చూశారు మీడియాలో, పార్టీ అధిష్టాన నిర్ణయం కోసం ఎవరికి ఏది అనకూడదని నోరు మూసుకొని బాధపడుతూ రాత్రాపలు నిద్రాహారాలు మానుతూ నా మట్టుకు నేనే మనోవేదన పడుతున్నా. ఈ రోజు మీ ముందు నా బాధను నేను వ్యక్తపరుస్తున్నా. మామిడి గోవిందరావు ఒక అనామకుడు, అనామకుడికి టికెట్ ఇచ్చారు, అనామకుడికి ఒక టికెట్ ఇచ్చారు. రండి పెద్దలందరూ ఏకమవుతాం, మామిడి గోవిందరావు తరిమి కొడతామని అంటుంటే ఇక్కడున్న ప్రజలందరూ మీరు ఊరుకుంటారా?
ఊరుకుంటారా? ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది న్యాయం? టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి, త్రివేణి కూటమి, త్రివేణి సంఘంలో మామిడి గోవిందరావు అనే వ్యక్తి ఒక మధ్యతరగతి నుండి వచ్చాడు. ఆ వ్యక్తి ప్రజల సర్వేలను తీసుకొని తప్పనిసరిగా pathapatnam నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో వెనుకబడి ఉన్న నియోజకవర్గం. మామిడి గోవిందరావు అనే వ్యక్తికి టికెట్ ఇస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి పడతాదని ప్రజల సర్వేలు, ప్రజల ఐవీఎస్, ప్రజల తాలూకా అన్ని తాలూకా సర్వేలు సేకరించి ఆ మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇస్తే ఈ వారంలో తనవేటయ్యా బాబు, అర్థమవుతుందా మీ అందరికీ? ఈ వారంలో అర్థమవుతుందా? అంటే సామాన్యుడు ఎదగకూడదా? సామాన్యుడు ఎదగకూడదా? సామాన్యుడు టికెట్ ఇస్తే వాడేమో అనామకుడు, కోర్టు అంటే దొంగ. కానీ మనం బతకడానికి, మన కుటుంబాలు బతకడానికి, మన పిల్లలు బతకడానికి ఎక్కడికి వెళ్తున్నాం? వలస వెళ్ళిపోతున్నాం. ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, బొంబాయి వెళ్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, రాజకీయ నాయకులు నిరుద్యోగం కోసం మన నియోజకవర్గానికి వచ్చి మనల్ని పరిపాలిస్తుంటే, వాళ్ళ నియోజకవర్గం వస్తుంది ముందు వస్తుంటే, మనమేమో బతకడానికి వేరు వేరు నియోజకవర్గాలకి వెళ్ళి బతుకుతున్నాము. ఆ మార్పు మనకు అవసరమా లేదా? ఆ మార్పు మనకు అవసరమా లేదా? అందుకోసమే వలస నాయకులు ఏం చేస్తాం? వలస నాయకులు ఏం చేద్దాం? వలస నాయకులు ఏం చేద్దాం? ఇందాక మా తమ్ముడు అన్నాడు, మా రెడ్డి శాంతి అక్కకి ఢిల్లీ పంపేద్దామా? రెడ్డి శాంతి అక్కని ఢిల్లీ పంపేద్దామా? రెడ్డి శాంతి అక్కని ఢిల్లీ పంపించేసి మన పాతపట్నం నియోజకవర్గాన్ని సస్యశ్యామలముగా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఒక హాస్పిటల్ నుంచి అన్ని తీర్చిదిద్ది మనము ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ 1 ప్లేస్ లో ఉందామా? ఒక్క 5 సంవత్సరాల అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడా? 40 సంవత్సరాలు నాయకుల మాటలు మా మీద మోసపోయాము. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడా? ఇలాగే ఉండాలి ఎమ్మెల్యేని కూడా మార్పును చేసి చూపిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.